పిఠాపురం విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో నిర్వహిస్తున్న తాత్విక బాల వికాస్ వేసవి శిక్షణ తరగతుల్లో జిల్లాలో కేవీఎస్ఎస్ ప్రసాద్ చే స్వదస్తూరితో రాయబడిన ప్రసాద్ బ్యూటిఫుల్ ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ పుస్తకాన్ని సద్గురు డాక్టర్ ఉమర్ అలీషా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రసాద్ మాస్టర్ చేస్తున్న సేవల గురించి మరియు ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్లో గడిచిన ఖ్యాతి గురించి సద్గురు వర్యులు తెలియజేశారు. అనంతరం ప్రసాద్ మాస్టర్ మాట్లాడుతూ తొమ్మిది గీతలు ప్రాక్టీస్ చేస్తే అక్షరాలు ఏర్పడతాయని, తర్వాత కలిపే విధానం తెలుసుకుంటే పదాలు ఏర్పడతాయని, పదాలు వాక్యాలుగా మారతాయని తెలియజేశారు. భారతదేశ వ్యాప్తంగా తన హ్యాండ్ రైటింగ్ ఉందని ఆ అవకాశం సీసీఆర్టీ కల్పించిందని తెలియజేశారు. వయసుతో నిమిత్తం లేకుండా ఎవరైనా హ్యాండ్ రైటింగ్ ని మార్చుకోగలమని ఈ ప్రాక్టీస్ వల్ల బ్యూటిఫుల్ ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ రాయగలుగుతారని తెలియజేశారు. పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని శ్రీ ఏవివి సత్యనారాయణ ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఏవివి సత్యనారాయణ, ఎంటీవి వర్మ, తటవర్తి సుబ్బారావు, ఎం సత్యనారాయణ, డాక్టర్ మల్లి జనార్దన్, మ్యాజిక్ రమణమూర్తి, నాగేశ్వరరావు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మంచి పేరు ప్రఖ్యాతులు ఏర్పడ్డాయి. మరి పుస్తకాన్ని ఈ వారు ఎంతో చక్కగా ఈ రూపకల్పన చేసి హ్యాండ్ రైటింగ్ లో మంచి నిష్ణాతులుగా తీర్చిదిద్దడానికి ప్రసాద్ గారు ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తూ ఒక చక్కని పుస్తకాన్ని మనకి నిర్మించారు. ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఒక మంచి సంకల్పం చేత వారి జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది. మరి ప్రసాద్ గారికి చేసినటువంటి కృషికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారికి భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటూ అనేక కార్యక్రమాల్లో ఈ అనేక రకాలైనటువంటి పుస్తకాలు సమాజానికి అందించాలని కోరుకుంటూ డాక్టర్ ఇద్దరిని నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
కూడా ఇంకా నేను రాయగలుగుతున్నానంటే కేవలం ఇంట్రెస్ట్, ఆసక్తి పెట్టుకుంటే ఎవరన్నా రాస్తారు. ఇది మాత్రం తొమ్మిది గీతల్లో ఇరవై ఆరు అక్షరాలు రాయగలుగుతారు, ఇరవై ఆరు అక్షరాలతో వర్డ్స్ రాయగలుగుతారు, వర్డ్స్ తో ప్రత్యేకంగా సెంటెన్స్ రాయగలుగుతారు. ఇందులో మీరు కాలిగ్రఫీ రాయొచ్చు, కర్సివ్ రాయొచ్చు, రీసెంట్ గా మరి వ్యాపారం చేస్తున్న రుచిగా రుచిగా రాయొచ్చు. ఏ రైటింగ్ అయినా సరే రాయడానికి అవకాశం ఉంటుంది. ముందర మాత్రం మూలాలు, ఆ మూలాలు నాకు ఆలోచించడానికి ఇంకా మన గురువు గారు రైటింగ్ అంటే ఏదో ఒక్కడ చెప్పడం జరుగుతుంది. ఇలా ఎన్నో చక్కగా రాసి ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా మరి నేర్పుతున్నాను. సుమారు ఇంచుమించుగా వెయ్యి మందికి పైగా నేను నేర్పడం జరిగింది. అటువంటి అవకాశం ఈ పుస్తకాన్ని ఇప్పుడు ఎందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా అంటే నా పేరుతో గురువుగారు చేసినట్టుగా ప్రసాద్ బ్యూటిఫుల్ ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ బుక్ అన్నది మరి నేను ఈ ఎన్నాళ్ళైనా సరే అన్ని అవకాశాలు ఉన్నా రాయలేకపోయాను. ఈ ప్రేరణ స్ఫూర్తి అంతా కూడా ఏది చేయాలి. గత మూడు సంవత్సరాల నుంచి మొన్న కూడా ఆయన ప్రత్యేకంగా పంపారు. పంపి అక్కడ అన్ని సెట్ చేశారు కానీ అవ్వలేదు. ఏమైనా సరే మా మాత్రం మూడు రోజుల నుంచి పట్టుకుని ఏమైనా సరే సార్ గురుగారు చేస్తున్న ఆలోచన జరగాలంటే రాత్రి రాత్రి తయారు చేసి ఇచ్చారు. చాలా చాలా సంతోషంగా ఈ గురుతలో ఓపెన్ మంచి ఆధ్యాత్మిక పేరు తాత్విక భావంగా చేర్చడం కూడా నా దేవస్థానంలో చాలా ఆనందంగా ఉంటుంది. Thank you sir, thank you అన్నట్టు దీంతో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా.